లైక్ మా టీంలో Summi కి health బాగాలేదు.
రాలిపోయే పువ్వా నీకు రగాలెందుకే.
తోటమాలిని తోడు లేడులే వాలి.
వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని లేకు.
ఇంత పరిస్థితిలో వస్తా అనుకో నేను ఎక్స్పెక్ట్ చేయలే. పేషెంట్ లాగా అయిపోయింది బక్కగా. నువ్వు చిల్లన్నకి జ్వరం వచ్చినప్పుడు ఇడ్లీ తెచ్చి ఇచ్చినావు, మరి ఇడ్లీ ఇచ్చినావా జ్వరం తీసుకున్నావా నాకు అర్థం కావట్లే.
ఎదమంటంతా దాచేస్తూ వెన్నెలైంది ప్రేమ గుణం.
సో గైస్, మా బేబీకి నేను అంటే మస్తు ఇష్టం. సో అందుకే ఇక్కడ నాది.
అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా? అంత
వెళ్ళే తర్వాత మాకు ఆకలి అయితే మనం ఫుడ్ తిని Summi కి ఇడ్లీ గిడ్లీ ఏమైనా తినిపించేసి మనం
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చేస్తున్నావునా? ఆపొద్దురా, రైట్ రా, కడుగు పెట్టు, మాకు పెట్టు.
అట్లా అట్లా కాదు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అంత ప్రేమగా చిల్లన్న తినిపిస్తుంటే.
ఒకరిది భావం ఇరువురి కదలిక కదిపిన కథ ఇది ప్రేమ.
Right, what's up people, this is Ajju back to the channel. And guys, ఈరోజు ఏమైందంటే సో బేసిక్గా లైక్ మా టీంలో Summi కి health బాగాలేదు. సో మొన్నటిదాకా చిల్లన్న ఫీవర్తో ఇబ్బంది పడ్డాడు. అండ్ ఇప్పుడు Summi కి ఫీవర్ ప్లస్ వామిటింగ్స్ ఇంకా సమ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో హెల్త్ ఇష్యూ ఉంది. సో సుమ్మిని హాస్పిటల్ తీసుకుపోతా అంటే ఏమంటుంది, వద్దంటుంది. సో మనమైతే బలవంతం తీసుకోవాలి, ఎందుకంటే మన దగ్గర ఉంది కాబట్టి this our responsibility, మనం తీసుకోవాలి.
This is our responsibility.
సో ఇప్పుడైతే మనం సుమ్మి దగ్గరికి వెళ్దాం. బా, where is that girl, Summi girl madam? ఇది పట్టు, తెల్లట హాస్పిటల్ పోదాం బా. లే హాస్పిటల్ పోవా? ఇంజక్షన్ లేనిది ఎట్లా? ఇంజక్షన్ గ్లూకోజ్ అన్ని ఎక్కించుకుంటారు.
మళ్ళీ నాకు అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని చెప్పి ఏడవద్దు.
ఎందుకు ఏడుస్తుంది అది? కరెక్ట్ టైంలో చిల్లన్న ఇటు బయటికి పోయిండు, లేకపోతే చిల్లన్న తీసుకోపోతుండే హాస్పిటల్.
నీకు నచ్చిన ఇట్లా
నేను చెప్పాల్సి వస్తుంది, ఇట్లా ఎత్తుకొని ధీరా ధీరా ధీరా.
భుజం మీద వేసుకుని అయిపోతుంది. ఓపిక ఉంటుంది, మళ్ళీ కూలింగ్ వాటర్ కావాలి.
ఫీవర్ ఉందా? ఫీవర్ ఉంది. సో హై ఫీవర్ గాయస్, పక్కా వేయాలి ఇంజక్షన్. వేస్తాడు ఇక డాక్టర్ సార్.
చలో మరి నువ్వేం రెడీ అవ్వదు, నేను రెడీ అయినాక చాలు.
నాకు తెలిసి అమర ప్రేమికులు కదా, ఒకరి తర్వాత ఒకరికి వస్తుంది అంతే ఇది జ్వరం అనేది. నువ్వు ఎంత ముద్దుగా ప్రేమ, నాకు తెలిసి
మొన్న చిల్లానకు వచ్చింది, ఇప్పుడు నీకు
మొన్న చిల్లనకి ఇడ్లీ తినిపించి నీ జ్వరం నాకు రావాలి.
ఒరే దీని నోట్లో ఎవరో మళ్ళీ పెట్టారా మొట్ట.
ఏమైంది? ఏం మాట్లాడు?
అందరికి వచ్చినాయి కదన్నా.
అయ్యో దీని గొంతు పోయింది రో. అయ్యా అయ్యో అయ్యా,
పాపం రా, నైట్ జెండు బామ్ రాసిన.
అందరికీ వచ్చింది, మాకేం జ్వరాలు రాలేదు, మాకు వేరే ప్రాబ్లమ్ వచ్చింది.
మోషన్స్ అయినాయి, మోషన్స్ అయినాయి.
Motions are sensible, hydration, dehydration. Yeah my god,
అలాగైతే అజ్జుకి ఇప్పుడు కూడా మోషన్స్ అయినాయి. ఇదిగో ఇక్కడ తగిలింది
అది మోషన్ కాదు.
బేసిక్గా గుడ్.
సో గాయస్ ఇప్పుడైతే మనం సుమ్మిని హాస్పిటల్ తీసుకుపోతాం. వెళ్ళే దారిలో మాకు ఆకలి అయితే మనం ఫుడ్ తిని సుమ్మికి ఇడ్లీ గిడ్లీ ఏమైనా తినిపించేసి మనం
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అట్లా హాట్గా చేయొద్దు, నువ్వు టెంప్ట్ అవుతా. సరే గాయస్ వెళ్ళిపోదాం.
సో గైస్, మీలో ఎవరెవరికి నాలాగా గొడవలంటే ఇంట్రెస్ట్ వాళ్ళు కామెంట్ చేయండి.
యా
నాకైతే మస్తు ఇష్టం ఎవరైనా కొట్టుకుంటుంటే చూడే అమ్మా.
అంతా పక్కన పెట్టు, వెనకాల పేషెంట్ ఫస్ట్. సుమి మేడం ఏమైనా మాట్లాడండి.
దాని గొంతు లేదురా. ఇట్లా 6 నెలలకు ఒక్కసారైనా 2 సార్లు అన్నా పక్క దాని గొంతు అయితే ముట్ట చిక్కిపోతుంది, గొంతులో ఎవరో పెట్టినట్టు.
పాపం హెల్త్ బాగాలేదు.
కానీ నువ్వు మంచి ఉంటావు ఎవరైనా చెప్పిరా నీకు?
ఒక అమ్మాయి చెప్పింది పండు
ఎవరు? రోజు రోజుకి నీ అందం పెరిగిపోతుందని ఎవరైనా అంటే చెప్పుతో అక్కడే కొట్టు.
జుట్టు వచ్చే వరకే, జుట్టు వచ్చిన తర్వాత చూసుకో క్యూలు క్యూలు కడతారు.
ఆ క్యూ మొత్తాన్ని గుద్దలో కలిపేస్తా.
ఆయన నీ ముందర కడతారు, నువ్వు లేనప్పుడు కడతారు.
నేను ఎక్కడికి పోతా నిన్ను వదిలేసి.
కళ్ళు మూసుకుంటావు నిద్ర పోతావు.
సో చూసారా వాడి నిజస్వరూపం ఇది.
ఏంది నిజ వరకు
అయినా నన్ను దాటుకొని నీ దగ్గరికి రావాలి.
నిన్ను దాటుకుని వెనకాల సందు నుంచి కూడా వస్తారు కొంతమంది.
ఇది ఎట్లా చూసినావా? ముడ్లో పెడతా, మరి గుత్త మూసుకో. సో గాయస్, ఇప్పుడు మొన్ననే తమ్ముడు గాడికి 4 ఇంజక్షన్లు 4 గ్లూకోన్ నీళ్ళు ఎక్కిచ్చాము. ఇప్పుడు వచ్చేసి
సుమ్మి అక్క 4 40 ఎక్కియాలి.
నేను సేఫ్ అమ్మా, నాకు ఇలాంటివి చాలా దూరం ఉంటాయి నాకు.
నీకు వచ్చిందంటే 400 గ్లూకోజ్. ఏం లేదు, బ్యాంకింగ్ కూడా ఎన్ని పైసలు ఉంది అన్ని పైసలు తీసి పెట్టి ఆడ పెట్టేసా. కూర్చోండి, ఎన్ని ఉచితాలు కూర్చోండి.
సో గాయస్, మా బేబీకి నేను అంటే మస్తు ఇష్టం. సో అందుకే ఇక్కడ నాది
అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా? అంత
అంత లేదు లే, ఆమెనే పెట్టుకుంది. ఆమె పెట్టుకుని ఏమంటుంది తెలుసా, ఎవరైనా అమ్మాయి ఎక్కితే అది చూడాలి అని చెప్పి. అబ్బా. కానీ పండు
ఆమె నేనా?
అదే ఆమె మా బేబీ. కానీ పండుగ తెలియదు మనం మంచి కిలాడి, ఎప్పుడు పడితే అప్పుడు తీసి దింగుతుంటాం.
నాకు పిచ్చి తెంగితే నేను
ఏం చేస్తావు అయిపోయి ట్రాకర్?
ట్రాకర్ ఉంటుంది చూసినావా, నీ ముడ్లో ఇట్లా పెట్టి మొత్తం ఇట్లా కొడతా ముడ్డి మీద టప్పని.
ఆ ట్రాకర్కి తెలుస్తా ఇది తీసిందా పెట్టిందా అని.
ఒరేయ్ నేనేమంటున్నా, గ తీయడం నాకు కాదు పాయింట్, అది ట్రాకర్ తీసుకొని నీ ముడ్లో పెడతా.
బాబోయ్ సరేలే కానీ ఆ పేషెంట్తో కాసేపు మాట్లాడిపోయి
గా పేషెంట్కి నో మాటలు, ఓన్లీ పడుకుంటుంది.
చిల్ల వస్తే బాగుండు కదా.
అవు చిల్లన్న సిపాటికి ఒళ్ళో పడుకుంటుంది కంఫర్ట్గా. అవునంటారా? రాలిపోయే పువ్వా నీకు రగాలెందుకే
తోటమాలిని తోడు లేడులే వాలి.
దా. ఏందో ఈ గోల, ఈ హాస్పిటల్కి మనకి ఏదో ఉంది, ఏమో రుణం ఉన్నది నిజమే.
రుణం తీర్చుకోవాలి. ఒకరి తర్వాత ఒకరు,
ఈ హాస్పిటల్లో కట్టే బిల్లు వాళ్ళు ఇక్కడ బిల్లు మొత్తం అందరు బతికేస్తుర్రు.
ఒకరి తర్వాత ఒకరు. ఆమెకి చేత అయితలే అంట.
ఫీవర్ చేత అయితే లేదేంట్రా ఫీవర్ అది.
అదే చేత అయితలే అంటే ఫీవరే. పట్టుకొని రావాలి కదా. ఆమెకి ఏమైనా అయిపోతే మన పబ్లిక్ మమ్మల్ని ఖరాబ్ దిమాగ్ ఖరాబ్ చేస్తారు.
సరే కానీ టోకెన్ తీసుకోపో.
ఓకే ఇస్తారా?
ఇప్పుడు మా వాడు టోకెన్ తీసుకుంటాడు, తీసుకునే విధానం చూపిస్తాం రండి.
సుమి, నా పేరే బాలా సుమిత్ర.
సుమిత్ర సుమి వాడు బొగ చూసినారా ఎట్లా చూస్తారు. మన తమ్ముడిని తీసుకొచ్చినప్పుడు 4 సిలోన్లు అయినాయి, 2000 రూపీస్. యా 2000 4 సిలోన్. వీడికి ఇట్లనే కావాలి, 10,000 అయినా పడతారా?
ఓకే
టైం తినాలి.
ఎవరు నువ్వు ఇప్పుడు ఏమేమి తిన్నావు చెప్పు?
నేను ఇప్పుడు నిన్ను తిన్నా,
11, 12 లేచి
నీ బుర్ర తిన్నా. ఓయ్ 1 గంటకు లేచిన
ఏ పొల్లి అది చూడు మా సుమక్కని చూపి. సుమక్కని అక్క జర నవ్వక్క.
చిల్లనమైన బెంగ.
కాదు జ్వరం వస్తే అది పెడతారా?
ఇప్పుడు
బీపీ పెడతారా?
బీపీ షుగర్ అన్నీ చూడాలి.
బీపీకి బీపీ షుగర్ బెల్లం
బీపీ ఇగో మనకి షుగర్ ఉందని ఎట్లా చూడాలంటే కొంచెం చెయ్యి ఇట్లా కోయాల, దానికి 2 నిమిషాల్లో ఈగలు వాలినాయి అనుకో, చీమలు వాలితే షుగర్, ఈగలు వాలితే డెంగ్యూ,
ఈగలు వాళ్తే డాక్టర్ వాళ్ళు డాక్టర్ వాళ్ళు
కరోనా వైరస్.
లోపలికి వెళ్తారు. జాగ్రత్త.
All the best రా. నేనైతే
వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని లేకు.
రాను. ఇగో తిరుపు డాక్టర్ చాలా మంచోడు. మొన్న అజయ్ తిట్టి
అవు మొన్న నన్ను తిట్టిర్రు. నేను ఏం చేసిన అంటే పోయి ఆ పెద్ద కుర్చీలో పోయి కూర్చుంటే పోయి అన్నాడు. లేచిన ఎందుకు కూర్చున్నా నాకేది లోపల బయట బయటకు వచ్చిన.
ఎవరు నువ్వు? అప్పుడు నువ్వు చెప్పాలి అన్నా నేను యూట్యూబర్ నాన్న.
గ్లూకోజ్ ఇంటికి తీసుకోపోతా అంటే ఇదేమన్నా ఇల్లు ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా, ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా, ఎందుకు అట్లా చేస్తున్నావు? పండు పో పో పండు పో.
మరి
అది ఇప్పుడు చిల్లన్న వచ్చిండు. చాలా టైం ఆల్రెడీ మేము ఇక్కడ 5కి వస్తే 7కి వచ్చిండు. చిల్లన్న Summi కోసం ఏం తెచ్చిండు అది చూపిస్తారా?
సిగ్గు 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 ఉందా?
అబ్బాయా ఎటు పోయినా భయ్యా మీ ప్రియురాలు వదిలేసి?
నువ్వు లేవు భయ్యా.
కోకోనట్ వాటర్ తీసుకుని వస్తున్నా.
అయ్యో కోకోనట్ వాటర్ ఈ పుచ్చకాయ కట్ చేయించినావా లేకపోతే మనోడు కట్ చేపిస్తే నువ్వు తెచ్చినావా?
నేనే కట్ చేసుకొని తీసుకుని వస్తున్నా.
కాదు సుమి, నువ్వు చిల్లన్నకి జ్వరం వచ్చినప్పుడు ఇడ్లీ తెచ్చి ఇచ్చినావు, మరి ఇడ్లీ ఇచ్చినావా జ్వరం తీసుకున్నావా నాకు అర్థం కావట్లే.
ఎదమంటంతా దాచేస్తూ వెన్నెలైంది ప్రేమ గుణం.
ఇడ్లీ ఇచ్చిన.
గొంతేమైంది? స్మార్ట్గా తయారవుతున్నావు బై. డేటింగ్ పోయినా వేరే పిల్లతో
పరాయి స్త్రీని ఎత్తి కన్ను నాది ఇట్లా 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 వెళ్ళదు కూడా వెళ్ళదురా.
వెళ్ళదా?
ఇంకో తాగు,
అరే పుల్లగా ఉంది,
పుల్లగా ఎందుకుంటే తాగు,
చక్కెర తీసుకురా నాకు, పాపం పాపం రా.
నువ్వు తాగి చూడు కావాలంటే.
పుల్లగా ఉంటుందా? తీయగా ఉంది.
ఏ తీయనే ఉంది.
నీ నోరు పోయింది. అంత ప్రేమగా పో చిల్లన్న తినిపిస్తుంటే.
ఒకరిది భావం ఇరువురి కదలిక కదిపిన కథ ఇది ప్రేమ.
టాబ్లెట్లు వేసుకున్నావా అని దుడక?
బై వాటర్ మిలన్
హెల్త్ చాలా మంచిదిరా,
బెనిఫిట్లు ఉంటాయా?
చాలా ఉంటాయి. ఇది తిను టాబ్లెట్. ఏ తినే దుడక.
తినా తినా జ్వరాలు గిరాలు వస్తాయి. మీరు కూడా వాటర్ బాగా తాగండి గాయస్, డిహైడ్రేషన్ అయిపోతారు.
నువ్వు అందరికి చెప్పు, నాకు తాగి.
ఇటు రాదే మీరు, ఇట్రా
ఏ పోరా పై ఇక్కడే.
ఇటు రాయే.
టాబ్లెట్లు లేవురా
టాబ్లెట్లు తెచ్చినాం, లోపడుంది.
అసలు. మీరు ఏంద్రా ముందే నాకు చెప్తే ఒక 5-6 గ్లూకోజ్లు అది ఇది సెట్ చేస్తుండే కదా.
గ్లూకోజ్ లెక్కిస్తే మేడం వద్దంటుంది, గ్లూకోజ్ ఎక్కియాలా? ఓ అప్పటికి ఆ మేడం అన్నది కూడా గ్లూకోజ్ లెక్కిద్దామని, కానీ వద్దన్నది.
ఎవర్రా
సరేలే పాపం సుమి ఇంత పరిస్థితి ఇలా వస్తా అనుకో నేను ఎక్స్పెక్ట్ చేయలే. పేషెంట్ లాగా అయిపోయింది బక్కగా.
నేను లేకపోతే ఇంతగానమా?
అంటే అన్న నాకు తెలిసి నువ్వు పోయినావు కదా బయటికి, అందుకని జ్వరం వచ్చిందా?
ఏ నేను ఇంటికి పోయినా
కొత్త
ఏ
నేను చెప్తున్నా పబ్బు పోయినాక, పబ్బు పోయినాక వచ్చింది.
ఏ నేను చెప్పాలి. పబ్బు
పబ్బు పోయి నేను తాగు డాన్స్ చేయాలి వాళ్ళు ఆయి నా చోరే నా చోరే అన్నది.
ఎవడే గజ దొంగ, ఏయ్ ఎవడే గజ దొంగ,
ఎవడే దొంగ?
ఏ ఏ ఎవడే గత దొంగ,
ఇగో జ్వరం వచ్చినట్టుందా రా ఇది?
ఏ ఎవడే గత దొంగ. జ్వరం వస్తే ఇట్లా నవ్వుతారా?
అమ్మ బుగ్గ వేసి ప్రాంక్ అనుకుంటే జ్వరం లేదు అవడలే.
ఏమే ఏ కాదు కాదు, ఏ లేదు అమ్మతో హాస్పిటల్
పండు కాదురా,
మళ్ళా చూడు ఎట్లా.
ఇలా వాటర్ పడ్డాయి.
పండు ఇప్పుడు కిందరా పాపు.
అందుకేరా నేను ఎంత ప్రేమ చూపించినా నేను ఇట్లనే రిప్పుకొని అవుతా తెలుసా.
పండు
లే బాయ్ అది కాల.
జల్దీ జల్దీరా.
అరే ఏదిరా ఏదో ఒకటి రా.
అన్న కాదురా, అన్న ఇటు నుంచి వచ్చిన పరవశిండు ఏం చేయనంటున్నాడు తెలుసా?
ఏంది ఎందుకని వాటర్ పడ్డా?
రే నువ్వు ఇటు రారా రే. ఏం చెప్పాను,
బేబీ ఏంటి బేబీ దరిద్రంగా తయారైనా?
అరే బేబీ అవి పడి
ఇల్లు మాఫ్ పెట్టి జిమ్కి పో,
మంచిగా చెప్పినవే
పండు ఏం చేస్తాడు?
చెయ్యండి. ఏంది ఎన్ని పనులు చేయాలరా మేము పొద్దుగాల నుండి ఇంట్లో.
ఇల్లు మాఫ్ పెట్టి జిమ్కి పో,
నువ్వు మంచిగా ఉంటావు.
వా
అయ్యో పాపం సారు ఊరమాసుగుండేవారు అద్దంలో.
అది పొరపాటు పడ్డది.
దాన్ని చూసిన జ్వరం వచ్చినట్లుందా, నవ్వుతూ ఇరికిస్తున్నా నిన్ను. చెల్లి చెల్లి అంటావు కదరా.
అవు కదనే
మాఫ్ పెట్టి అప్పుడు జిమ్కి పో.
అమ్మా నాకు కూర్చోనీకి వస్తలేదు.
పట్టుకో.
నిన్ను పిలుస్తున్నా అని చెప్పి
ఎప్పుడు చూడు ఏదో ఒక ఎర్రిపు పని
కాదు ఇది పట్టేప్పుడు ఎవరు చూడలేదు అనుకో, కానీ దొంగ చూసింది. ఏ అమ్మా
పడ్డ కింద పడ్డది కదా, నేను నిన్ను పిలుస్తున్నా ప్యాంట్ తీసుకొని వచ్చిండు.
ఈ పాయింట్ ఎవరిది?
నీదే.
అదే కదా.
నాది. ఒక నిమిషం ఆగు, నీళ్ళు వేస్తాడు. ఏ నువ్వు పని చేస్తున్నావునా? ఆపొద్దురా, రా కడుగు పెట్టు, మాఫ్ పెట్టు.
అట్లా అట్లా కాదు,
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నువ్వు కొంచెం గట్టి మాట్లాడే, మాట్లాడి ఓపిక లేదని బెదిరిస్తుంది మళ్ళీ.
మరి కుత్త మూసుకో, నువ్వు లేవు.
సో గాయ్స్ పుచ్చకాయ తినాలి, పుచ్చకాయ మంచిది.
పెట్టు.
అది కూడా అదే చెప్పింది నాకు చూసిన.
నువ్వు మంచిగా పెట్టకపోతే నీ పిచ్చలు మంచిగా ఉండవు.
ఏదో చెప్పిద్దాం అనుకుని ఏదో అయినావా?
ఇట్రా ఇట్రా, ఇక్కడ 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 తోడు, ఇక్కడ ఇక్కడ
ఒక్క డాన్స్ అయ్యి పండు ఇన్ ముందల. అరే దాన్ని
అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ.
ఏం చేసినా సరే దాని ఫోటోలు పెడుతుండ్రా మీరు స్టోరీలలో.
ఎందుకు ఆవు మూతి వంకర.
మొన్న ఎక్కిరిస్తే అది బీజం ఇది కూడా వేసుకో.
సరే మాకు మొత్తం పెట్టమని.
ఇల్లు మొత్తం మాకు పెట్టు.
లేదు బ్రో, నేను జిమ్కి వెళ్ళాలి ప్లీజ్. నాకు
సో గాయస్ సుమ్మికి జ్వరం లానే లానే కావాలని యాక్సిడెంట్ నవ్వుతుందా దుడక.
లేదన్నా నిజంగానే
ఏంది అది అట్లుందా?
లేదు ఇంజక్షన్ వేసిరు.
పట్టుకో దెంగి.
అన్న వాటర్ పోసిండు కదా,
వాటర్ కాదు, కోకోనట్ వాటర్.
అదే కోకోనట్ వాటర్ పోసిన కదా, ఎవ్వరు చూడలే అని చెప్పి మెల్లగా మాట్లాడతాను.
కొంచెం దొంగ కళ్ళే కోడి ఏమంటే కోడి కళ్ళ చూసి అట్లా చక్కగా చూసింది, ఎవరు చూడాలనుకున్నా. అమ్మో. సరే గాయ్స్, మనం తర్వాత కలుద్దాం, బాయ్.
అరే.